శ్రీరామకృష్ణుల వారి పాట పూర్తయింది. నరేంద్రాదులు పంచవటి అరుగు నుంచి కిందకు దిగి ఆయన ముందుకు వచ్చి నిలబడ్డారు. అప్పుడు ఆయన ఇలా అంటున్నారు, సముద్రంలోకి దిగితే మొసళ్ళు పట్టుకుంటాయి, అలాగే హృదయ సాగరంలో కామక్రోధాదులు అనేటటువంటి ఆరు మొసళ్ళు ఉన్నాయి. హృదయ సముద్రంలోకి లోతుగా దిగినప్పుడు అవి నిన్ను పట్టుకోకుండా వివేక వైరాగ్యాలు అనేటటువంటి పసుపు పూసుకుంటే నువ్వు అవి నిన్నేమీ చేయలేవు. మొట్టమొదటగా నీ హృదయాన్ని పవిత్రం చేసుకోవాలి. అప్పుడు భగవంతుడు వచ్చి అక్కడ ఆసీనుడవుతాడు. హృదయం పవిత్రంగా లేకపోతే భగవంతుడు అక్కడ వసించడు. మీకు చిన్న కథ చెప్తా చూడండి. ఒక ఊళ్ళో ఒక పాడుపడిన దేవాలయం ఉంది. అదే ఊళ్ళో పద్మలోచనుడు అనేటటువంటి ఓ వ్యక్తి ఉన్నాడు. అతన్ని అందరూ కూడా పోడో అని పిలిచేవాళ్ళు. ఒక రోజున గట్టిగా శంఖనాదం వినిపించింది. అది చిన్న ఊరు, పల్లెటూరు. సరే, ఈ శంఖనాదం ఎటువైపు నుంచి వస్తుంది అని చెప్పి గ్రామస్తులందరూ చూస్తే అది ఆ పాడుపడిన దేవాలయం వైపు నుంచి వస్తున్నట్టుగా గ్రహించి ఎవరో వచ్చి దేవాలయాన్ని చక్కగా బాగు చేసి విగ్రహం ప్రతిష్ఠించుంటారు, అందుచేతనే ఈ శంఖనాదం వస్తుందని చెప్పి ఆబాలగోపాలం అందరూ కూడా ఆ గుడి దగ్గరికి చేరుకున్నారు. చేరుకునేసరికి అక్కడ యథాప్రకారమే ఆ గుడంతా కూడా చెత్తా చెదారంతో నిండి ఉంది. గబ్బిలాలు రెట్లు వేసున్నాయి. ఈ రావి చెట్లు మర్రి చెట్లు మొలిచి అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. అయితే ఈ శంఖనాదం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఇందులో ఒక వ్యక్తి మెల్లిగా తలుపు తీసుకుని గుడిలోకి వెళ్ళాడు. ఆ మూలన మన పోడో నిలబడి బిగ్గరగా శంఖం ఊదుతున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు ఆ పోడోతో, ఇది ఏమిట్రా మందమతి, దేవాలయాన్నేమో బాగు చెయ్యవు, విగ్రహాన్నేమో ప్రతిష్ఠించవు, ఇంత అస్తవ్యస్తంగా మలినంగా ఉన్నటువంటి దేవాలయంలో ఊరికే భూమని శంఖం ఊదుతున్నావు, నీకు మతి లేదు. గబ్బిలాలు ఏకాదశ గబ్బిలములు పదకొండు గబ్బిలాలు తిరుగుతున్నాయి, గుడంతా కూడా గబ్బిలాలు రెట్టలతో ఉంది అన్నాడు. ఏమిటంటే ఆ పదకొండు గబ్బిలాలు కూడా మన ఇంద్రియాలు. ఈ దేహం అనేటటువంటి దేవాలయాన్ని మనం పరిశుభ్రంగా ఉంచాలి.
ఈ ఇంద్రియాలు గబ్బిలాల రెట్టలు. అవి లేకుండా మన దేహ దేహాలయాన్ని గనక శుభ్రపరిస్తే భగవంతుడు వచ్చి ఆసీనుడవుతాడు. అప్పుడు నువ్వు శంఖం ఊదినా పర్వాలేదు, ప్రసంగాలు చేసినా పర్వాలేదు. ఊరికే బ్రహ్మం అని నోటితో అని భూమి అని శంఖం ఊదినంత మాత్రాన ఏమీ ఉపయోగం లేదు. భగవంతుడి యొక్క అనుమతి లేకుండా నువ్వు ప్రసంగాలు ఇచ్చినా ఎవరు వినరు. అంచేత మొట్టమొదట కావాల్సింది భగవంతుడి మీద ప్రేమ. ఆ ప్రేమ అధికరించినప్పుడు వివేక వైరాగ్యాలన్నీ కూడా వాటంతట అవే కలుగుతాయి. ఈ కథ చెప్తూ తమ గదివైపుగా నడుస్తున్నారు. భక్తులు కూడా ఆయన్ని అనుసరిస్తున్నారు. సరే, ఈశాన్యపు వసారాలోకి వచ్చారు. మా అక్కడ గోడ దగ్గర నుంచునున్నాడు, రామకృష్ణుల వారి పక్కన ఉన్నారు. వివేక వైరాగ్యాలు అంటే కామినీ కాంచనాలు వదిలేయటం కదా, అదేనేమో అని అనుకుంటున్నాడు మా తనలో. అనుకుంటూ ఆయన ఒక సందేహం రామకృష్ణుల వారిని అడిగారు. అయ్యా, నన్ను సరిగ్గా ఆదరించటం లేదు నువ్వు, నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నటువంటి భార్యని ఎట్లా, ఆ భార్యతో ఎట్లా ఉండాలి అంటే అందుకు రామకృష్ణుల వారు అన్నారు, ఆత్మహత్య చేసుకొని ఏమన్నా చేసుకొని అట్లాంటి భార్యని వదిలేయాలి. ఎందుచేతనంటే ఆమె అది అవిద్యాశక్తి. ఆధ్యాత్మిక మార్గంలో అడ్డం వచ్చేది ఏదైనా సరే ఆ వ్యక్తి అవిద్యాశక్తి, అట్లాంటి భార్యను వదిలేయాలి అన్నాడు. మాకి వివాహమైంది, భార్య ఉంది. ఈ సమాధానం విని నిశ్చేష్టుడై ఆ గోడకి చారిగలపడిపోయి నుంచున్నాడు అలాగే మౌనంగా. సరే, రామకృష్ణుల వారు కాసేపు సంభాషించిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు. వచ్చి, నీ భక్తి దృఢంగా ఉంటే, నీది యథార్థమైనటువంటి భక్తి అయితే రాజు కానీ, దుష్టులైనటువంటి ప్రజలు కానీ, దుష్టురాలైనటువంటి భార్య కానీ ఎవరైనా సరే నీ మార్గానికి వస్తారు. మొట్టమొదటగా ఏమిటంటే నీ భక్తి పరిపూర్ణమైందై ఉండాలి. నీ భక్తి విశ్వాసాలు సక్రమమైనవి ఉండాలి. ఉన్నప్పుడు సహజంగానే వారు నిన్ను అనుసరిస్తారు. అంచేత చింతపడకు, నీ భక్తిని పెంపొందించుకో అని చెప్పి మాతో చెప్పారు. మా ఊరడిల్లాడు.
ఆ రోజు మధ్యాహ్నం భోజనాల సమయమైంది. భక్తులు రామకృష్ణులతో పాటు ప్రసాదం తీసుకున్నారు. అక్కడితో ఆ సమావేశం ముగిసి ఎవరిండ్లకి వారు వెళ్ళారు. ఇక్కడితో ఈ సమావేశం ముగిసింది. రాబోయేటటువంటి ఎపిసోడ్లో ఆయన గృహస్థులకి ఏ గృహస్థులకి ఏమి సూచనలు ఇస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.